Hi friends, welcome back to my channel. ఈరోజు మధ్యాహ్నం అండ్ నైట్ నేను ఏం తింటున్నానో చూపిస్తున్నాను అనమాట. నా lunch and dinner white rice. దీనిలోకి ఈరోజు ఎందుకు నాకైతే పచ్చడి తినాలనిపించింది, అందుకే నువ్వుల పచ్చడి చేసిన. కొంచెం చింతపండు వేసిన చూడండి, అబ్బా చెప్తుంటేనే మళ్ళీ నోరు ఊరిపోతుంది. ఇంకా దాంట్లోకి ఒక ఆమ్లెట్, అస్సలు ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్, అద్దరిపోయింది. ఒక ముద్ద ఎక్కువే తినొచ్చు అనమాట, అంతా బాగుంది. మధ్యాహ్నం అయితే లంచ్ అయితే ఇది. ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసి ఏం చేసినానంటే, మన గోధుమ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ దీన్ని ఉప్మాలాగా కాకుండా అన్నంలాగా వండుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది. గోధుమ రవ్వ అండ్ దీనిలోకి కాంబినేషన్ ఏంటిదంటే బీరకాయ కర్రీ చేసిన నైట్. బీరకాయ కర్రీతో పాటు పచ్చడి ఉంది కదా, మన నువ్వుల పచ్చడి, దాన్ని కూడా కలిపి రెండింటితో అయితే తింటున్నాను. అద్దరిపోయినాయి, దేనికి దానికి టేస్ట్లు అయితే సూపర్ ఉన్నాయి. ఇంతకు మీ డిన్నర్ కంప్లీట్ అయిందా? అయితే ఏం తిన్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.